హాయ్, నమస్తే అండి. నేను మీ షేక్ నబీ రసూల్, అనంతపురం జిల్లా ధర్మవరం. తాతల కాలం నుండి ఆయుర్వేదం చేస్తూ వస్తున్న కుటుంబ సభ్యుని, మీ సేవకుణ్ణి. ఈరోజు పసిపిల్లలకి ఒక 3-4 నెలల పిల్లల నుంచి స్టార్ట్ అవుతుందండి ఒక డిసీజ్. అది డిజార్డర్గా మారి వాళ్ళ జీవితాలని కుదిపేస్తుంది. అదేంటి తెలిసినా? ఫిట్స్, హిస్టీరియా, మూర్ఛ, ధనుర్వాతము, ఇవన్నీ ఈ బిడ్డలకు వస్తున్నాయి. దీన్ని రావడానికి కారణాలు వెతికితే ఆ పసికందు తల్లి గర్భంలో పడ్డ తర్వాత తల్లి సరైన పోషణ తీసుకోక ఆందోళనకు గురి, మానసిక ఒత్తిళ్ళు, ఆ గర్భం ఇంప్రూవ్మెంట్ కావడానికి, ఆ పసికందు ఎనర్జీ కావడానికి, శరీరం సరైన సౌందర్యంగా ఉండడానికి తల్లి పాలు, పెరుగు, గుడ్లు, మాంసకృతులు, ఆకుకూరలు, నెయ్యి, అద్భుతమైన ఆహారాన్ని తీసుకుంటూ ప్రశాంతమైన జీవితం ఏ మహాతల్లి అనుభవిస్తుందో ఆమె సంతానం వజ్రదేహంగా ఉంటుంది ఆ బిడ్డలకి. ఈ కబాబులని, ఐసులని, ఆ శీతల పానీయాలని, అర్ధరాత్రుల్లో మేలుకోవడం, చెత్త చెత్త సినిమాలు చూడడం, ఈ విధంగా సతమతమవుతుంటారు. అనవసరమైన మొబైల్లో చూడడం, ఇది తప్పు. ఈ ప్రభావం అంతా మీ గర్భంలో ఉండే శిశువుకి పడుతుంది. ఇక పుట్టిన తర్వాత ఆ ఉమ్మ నీరు తాగడం, త్వరగా పుట్టిన తర్వాత ఆ బిడ్డ ఏడ్చకపోవడం, వాని వెంటిలేటర్ పైన పండవేయడం, జాండీస్ అని, ఉమ్మనీరు తాగాడని, ఇక ఎన్నో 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 వైద్యాలు చేస్తూ ఆ బిడ్డల జీవితం అలా అతలాకుతలమవుతుంది. ఆ పిల్లాడు కాస్త మాటలు తిరిగే సమయమున కాస్త జ్వరం స్టార్ట్ అవుతుంది. ఆ జ్వరం ఒత్తిడికి తట్టుకోలేక, ఆ శరీరానికి ఎనర్జీ లేక ఆ పిల్లాడికి ఫిట్స్ అయిపోయాయి. ఇంకా బ్రెయిన్ స్కానింగ్లు, హార్ట్ స్కానింగ్లు, నర్వ్ సిస్టమ్ డ్యామేజు, ఎన్నో రోగాలు. అలా ఫిట్స్ వస్తూనే ఉంటుంది. రాత్రుల్లో పగులు, రాత్రి పగులు ఫిట్స్ రావడం, ఏ భూత వైద్యులకి వెళ్ళి తాయితలు కట్టడం, ఎన్నో సమస్యలు. ఈ గుడి దగ్గరికి వెళ్ళి ఆ నిమ్మపళ్ళు తెచ్చి పెట్టగానే వానికి ఆరోగ్యం బాగుందనడం, అది ఇంకా ఎక్కువ కావడం, ఇది బాడీ మెకానిజానికి సంబంధం లేదండి. మెడిసిన్, ఔషధం, ఆహారం, ఆహారాన్ని ఔషధంగా మార్చుకోవాలా. ఇక్కడ ఔషధాన్ని ఆహారంగా తీసుకునే రోగాలు మనకు వద్దు.
ఇలా గ్రంథాలలో మనం రీసెర్చ్ చేస్తే వందల వందల సంవత్సరాల కింద మహర్షులు పసికందుకి మూర్ఛ ఎందుకు వస్తుంది, వాటిని ఏ విధంగా మనం ట్రీట్మెంట్ చేయాలా అనే సబ్జెక్ట్ గురించి మీ ముందుకు వస్తున్నా. కాబట్టి రెండే వస్తువులు, మన వంటింట్లో దొరికే రెండే వస్తువులు. ఒకటి నల్లని నువ్వులు, రెండవది ఎల్లిపాయలు. ఇవి రెండే. ఈ రెండు వస్తువులతో ఎలా తయారు చేసి ఒక తిని ఆహారాన్ని ఔషధంగా ఎలా మార్చాలా అనే విషయాన్ని మీ ముందుకు తెస్తాను, చూస్తూ ఉండండి. చూసారమ్మలు, ఇవి నల్లని నువ్వులు. వీటి విలువ ప్రపంచమంతా ఎంతో ఎక్కువ. ఇవి సేవిస్తే క్యాన్సర్తో వచ్చే విషకణాలు కూడా చచ్చిపోతాయని వైద్యశాస్త్రం చెప్తుంది. ఈ నల్లు నువ్వుల్లో ఎంతో అద్భుతమైన బలము, ఐరన్, కాల్షియం, ఎన్నో పోషక విలువలు లభిస్తాయి. ఆ తర్వాత ఎల్లిపాయలు, గార్లిక్, లస్సన్, ఇవన్నీ మన వంట ఇంట్లో దొరికే వస్తువులే. ఇది వైద్య రంగంలో రారాజు, ఆహారంలో రారాజు ఏది? ఈ ఎల్లిపాయలు. మనం ఏం చేయాలా? ఫస్ట్ ఈ నల్ల నువ్వులు తగు మోతాదులో తీసుకొని ఇలా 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 వేసిన తర్వాత వీటిని కాస్త మనం ఇలా నూరాల. ఒకవేళ మీ దగ్గర ఇటువంటి వస్తువు నూరడానికి లేకపోయినా మీరు మిక్సీలోనూ ఏ సానరాతిపైనో వీటిని నూరాల. ఇవి మెత్తగా పేస్ట్గా నూరి వీటికి మనం ఏం చేయాలి? ఇక ఇలా ఒక పెద్ద ఎల్లిపాయల రెబ్బ, 2 టీ స్పూన్ల నువ్వులకి ఇలా పెద్ద సైజు గల ఒక్క ఎల్లిపాయని ఇలా వేసేసి చూసారా, ఇక మూర్ఛకి మెడిసిన్ రెడీ అయినది. ఇలా తయారు చేసుకున్న ఈ యొక్క మిశ్రమాన్ని జాగ్రత్తగా తీసుకొని ఒక్కరోజు చేశామా వారం రోజులు నిల్వ ఉంచుకోవచ్చు ఈ యొక్క అద్భుతమైన మిశ్రమం. ఇందులో ఏమేసాము? నల్ల నువ్వులు, ఎల్లిపాయలు మాత్రమే. ఇక ఈ మెడిసిన్ రెడీ అయినది. దీన్ని ఇలా మాత్రలు తయారు చేసి బుడ్డగాళ్ళకి, చిన్న పిల్లలకి, కాస్త పెద్దవారికి డోసు మనం పెంచుకొని ఈ యొక్క వైద్య విధానాన్ని నేను చెప్పింది చెప్పినట్లుగా మీరు చేసుకొని ఆహారంగా తీసుకుంటే అద్భుతమైన ఫలితం మీ బిడ్డలకి దక్కుతుంది. చూశారండి, ఇలా స్వచ్ఛమైన మన భారతీయ వైద్యం ఇది. అలనాడు జానపదులు అంటే పల్లెటూరు వాసులు నాటు వైద్యం, అలా నాటి రాజులు మెచ్చిన వైద్యమే ఈ నాటు వైద్యం. ఇలా తయారు చేసుకున్న నల్ల నువ్వులు, ఎల్లిపాయలు, 2 స్పూన్ల ఎల్లిపాయ, 2 స్పూన్ల నల్ల నువ్వులు, ఒక పెద్ద ఎల్లిపాయ మర్దనం చేసి 10 మాత్రలు వస్తాయి. ఈ మాత్రలు ఉదయం అంతే, ఉదయం ఒకటి, రాత్రికి ఒకటి, టిఫిన్కి ముందుగా ఒకటి, రాత్రి భోజనం ముందుగా ఒక మాత్ర. ఇలా మాత్రలు తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టకుండా గాలి తగిలే చోట భద్రంగా ఈగలు లేకుండా కాస్త భద్రపరిచి తయారు చేసుకొని నీడను ఆరించి ఒక డబ్బాలో భద్రపరచుకొని ఉదయం సాయంత్రం, అంటే ఉదయం టిఫిన్కి ముందుగా, రాత్రి భోజనం ముందుగా ఈ ప్రక్రియ 90 రోజులు చేస్తే, 40 నుంచి 90 రోజులు మీరు పాటిస్తే మీ జన్మలు ఇక ఫిట్స్ అనే రోగం మీ దరిదాపులు కూడా రాదు. ఇది నా అనుభవం. ఇవి సేవించే రోజుల్లో ఆహార పానీయాలు ఇక్కడ కాస్త మార్చుకోవాలి. మజ్జిగ, పిక్కల్స్ అంటే ఊరగాయలు, ఏ ఊరగాయ కూడా మనము సేవించకూడదు.
పులుపు చింతపండు, బంగాళదుంపలు, వంకాయలు, నీసు పదార్థాలు ఏ మాంసము సేవించకూడదు. ఈ ఫ్రిడ్జ్లో పెట్టిన ఫ్రూట్స్ అంట, ఈ లెమన్ గ్రాస్ అంటే సిట్రిక్ యాసిడ్ ఉండే పలహారాలు తీసుకోకూడదు. నిమ్మ జాతివి, బత్తాయిలు, పైనాపిల్, చీనాకాయలు, వారి వారి ప్రాంతాల బట్టి కూడా వాటిని పేరు పిలుస్తారు. ఈ వస్తువులు పక్కన పెట్టి అన్నము, పప్పు, రసము, రొట్టె ముక్కలు, గంజి ఇటువంటి వాడుతూ నేను చెప్పే ఈ అద్భుతమైన ఔషధాన్ని మీరు అలవాటు చేసుకుంటే 90 రోజుల్లో మీ బిడ్డలకు జన్మ జన్మకి ఈ ఫిట్స్ అనే రోగం రాదు. ఇది నా అనుభవం. ఈ ఔషధం గురించి మీకు ఏదన్నా క్లారిటీ కావాలనిపిస్తే స్క్రీన్పై నా నంబర్ ఉంటుంది, ఫోన్ చేసి తెలుసుకొని ఈ యొక్క చెప్పింది చెప్పినట్లుగా ఈ వైద్యాన్ని మీరు తయారు చేసుకొని వాడి మీ అనుభవాన్ని కామెంట్ల రూపంలో తెలియజేస్తే నేను ఇంకా మీకు మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. చూస్తూ ఉండండి మీ అభిమాన ఛానల్. జై హింద్.